నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మేషలగ్నము అలాగే స్త్రీ జాతకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా జాతకము అని వచ్చేటప్పటికి ఏదైనా మనం చెప్పవలసినవి చెప్తాం. పురుష జాతకమైనా స్త్రీ జాతకమైనా ఆ ఫలితాలను నిర్ధారించేటప్పుడు ఒకే రకంగా ఉంటూ ఉంటాయి. అక్కడ వారికి చెప్పబడినవే వీరికి కూడా చెప్తాం. కానీ ఇక్కడ వీళ్ళకి వచ్చేటప్పటికి అష్టమ స్థానం తీసుకున్నట్టయితే మాంగళ్య స్థానంగా పరిగణిస్తాం. సంతానము, ఎందుకంటే పురుష సంతానము అక్కడ కలుగుతుంది. మేల్ చార్ట్లో కూడా పంచమాధిపతి ఎలా ఉన్నారు ఏమిటి అనేది కూడా చూస్తాం. ఇక్కడ స్త్రీ సంతానం, ఇక్కడ స్త్రీ జాతకంలో కూడా సంతానం అసలు అవకాశం ఉన్నదా లేదా, ఎలాంటి అవకాశం, ఒక్కొక్కసారి అక్కడ మగవారికి లేకపోవచ్చు, ఇక్కడ ఆడవారికి ఉంటుంది. సంతాన విషయం వచ్చేటప్పటికి మనం మగవారు ఆడవారు స్త్రీ పురుష జాతకాలు రెండూ కూడా పరిశీలించాలి. కాబట్టి ఇప్పుడు ఉన్న అధునాతనమైన టెక్నిక్స్ వాళ్ళకి చెప్పటానికి అనేది మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మనము పరిశీలించాలి. అలాగే మనము భర్త ఎటువంటి వాడు వస్తాడు, ఎలాంటిది వస్తుంది అని కూడా అడుగుతూ ఉంటారు. కాబట్టి ఆడవారి చాట్లో సప్తమాధిపతిని చూసినట్టయితే ఆ అవకాశం కూడా మనకి ఉంటుంది. ఇప్పుడు మగవాళ్ళు ఎలా అయితే ఎలాంటి భార్య వస్తుంది, ఎలాంటి లక్షణాలు ఉన్నది వస్తుంది, ఎటువంటి అమ్మాయి వస్తుంది, ఏ పక్క నుంచి వస్తుంది, ఎలా వస్తుంది, ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటారు. అలాగే అమ్మాయిలకు కూడా ఉంటుంది. కాబట్టి ఎవరు వస్తారు, అలాగే ఏ ఉద్యోగస్తులు రావచ్చు. కొంతమంది అడుగుతూ ఉంటారు, మా అమ్మాయి డాక్టర్ అండి, డాక్టర్ వస్తాడా లేదా, వేరే వాళ్ళని చూడాలా, ఇంజనీరింగ్ సంబంధాలు చూస్తున్నాం, ఇంజనీరింగ్ చదువుకో, ఇంజనీరింగ్ సాఫ్ట్వేర్ చేస్తున్నాం, సాఫ్ట్వేర్ వాళ్ళు వస్తారా, వేరే వాళ్ళు వస్తారా, గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఇట్లా ఇవన్నీ కూడా మనం పరిశీలించవలసి ఉంటుంది. కాబట్టి మనము విడిగా కూడా మనము ఒక వీడియో చేసుకున్నట్టయితే మనం ప్రతి లగ్నానికి కూడా, ఎందుకంటే అన్ని లగ్నాల్లో ఆడవారు మగవారు అందరూ ఉంటారు కాబట్టి వారి గురించి కూడా కొంత తెలుసుకున్నట్టుగా ఉంటుంది అని మనము చెప్పవచ్చు. ఇక్కడ కొన్ని స్త్రీ జాతకాల్లో కొన్ని ఉంటాయి, మనం యోగ్య అయోగ్యాలు కొన్ని చెప్పవలసినవి చెప్పలేనివి ఉంటాయి. కాబట్టి అవి మనం పురుష జాతకంలో మనము వాళ్ళకి చెప్పేటప్పుడు మనము చెప్పవచ్చు. కాబట్టి ముఖ్యంగా మనం తెలుసుకునేదంటూ ఇది ప్రత్యేకంగా మనకి కొన్ని గ్రంథాల్లో కూడా ఇవ్వటం జరిగింది. గర్భధారణ విషయంలో తెలుసుకోవడానికి, సంతానము, మాంగళ్యము ఇవన్నీ తెలుసుకోవడానికి, భర్త యొక్క లక్షణాలు ఎలా ఉన్నాయి ఇవన్నీ తెలుసుకోవడానికి కూడా మనము స్త్రీ జాతకాన్ని పరిశీలించాల్సిన అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ మేషలగ్నము స్త్రీ జాతకము వీరికి ఎలా ఉంటుంది, ఎలా ఉంటే వీరికి యోగవంతంగా ఉంటుంది, యోగాలు సిద్ధిస్తాయి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముఖ్యంగా ఇక్కడ కొన్ని ఫలితాలు అనేది వివరించడం జరిగింది. లగ్నము లేదా చంద్రనవాంశను అనుసరించి శరీర లక్షణాలు, రంగు వంటి ఫలితాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే చంద్రుడున్న నవాంశాదిని బట్టి ఫలితాలు కూడా మనము చెప్పవచ్చు. చంద్రుడు నవాంశలో ఏ రాశిలో ఉన్నారు అనే దాన్ని బట్టి అనుసరించి, అలాగే లగ్నము ప్రామాణికము, అలాగే చంద్ర నవాంశను అనుసరించి మనం చెప్పవచ్చు. చంద్రరాశులు సమరాశుల్లో ఉండి శుభగ్రహములచే చూడబడిన ఆ జాతకురాలు మంచి స్వభావం కలిగి ఉంటుంది అని మనము చెప్పవచ్చు. లగ్నచంద్రులు విషమరాశుల్లో ఉన్న పురుష స్వభావం కలిగి ఉంటుంది. అంటే బేసి రాశుల్లో ఉన్నప్పుడు కొంత అగ్రెసివ్నెస్ ఉండటం ఇవాళ రేపు కావాలి. ఎందుకంటే బయట పరిస్థితులు కూడా బాగాలేదు కాబట్టి మనము కాస్త ధైర్యంగా ఉండటము అనేదే మంచిది, ఆడవారైనా మగవారైనా సరే. కొంత అక్కడ ఉన్నప్పుడు ఉదాహరణకి సింహరాశిలో ఉన్నారు, వాళ్ళు అగ్రెసివ్గా ఉంటారు. మేనేజ్మెంట్ దానిలో ఉద్యోగానికి వెళ్ళినా, చదువులో వెళ్ళినా ఎక్కడైనా కొంత ఉంటూ ఉంటారు. కాబట్టి ఇటువంటి అంశాలన్నిటినీ కూడా మనము ఇక్కడ పరిశీలించవచ్చు. అలాగే మేషము లేదా వృశ్చిక లగ్నం కానీ చంద్రరాశి కానీ అయితే వీరు కొన్ని కొన్ని ఫలితాలు అంటే అగ్రెసివ్గా ఉండటం మనం ఇందాక అనుకున్నాం. కొంత గూఢాచారి వ్యవస్థ వాటిలో వృశ్చిక రాశికి సంబంధించి అలా ఉంటారు. మేషం అయితే అగ్రెసివ్గా ఉంటారు, కొంతమంది లీడర్స్గా ఉంటూ ఉంటారు. కొంతమంది మనం ఇప్పుడు చూసినట్టయితే అత్యున్నత స్థానాలకు కూడా కొంతమంది చేరుకుంటున్నారు. ఉదాహరణకి రాష్ట్రపతి స్థాయి కూడా మన ఆడవాళ్ళు వెళ్ళటం, ప్రధానమంత్రి స్థాయి, ముఖ్యమంత్రి స్థాయిలో కూడా మనకి చేయటం జరుగుతోంది. కాబట్టి ఇవన్నీ కూడా వీరికి ఉంటాయి. మేషలగ్నం వారికి కుజుడు లగ్నంలో ఉన్నప్పుడు కొంత ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది అని మనం ఇక్కడ వీరికి చెప్పవచ్చు. అలాగే మేషంలో కుజుడు రవి లేదా చంద్రునితో కలిసిన వీరికి క్రూర బుద్ధి, కొంచెం మంచి బుద్ధి అనేది ఉండటం అనేది ఉండదు అని మనం చెప్పవచ్చు. కానీ విశేషమైన ఐశ్వర్యాలు అయితే వీరికి ఇక్కడ కలుగుతాయి అని మనకి చెప్పవచ్చు. రాహు లగ్నంలో ఉన్నప్పుడు సంతానము లేదా భర్త లేదా భాగ్యములపై ఏదో ఒక దానిపై విపరీత ఫలితాలను కలుగజేస్తాడు. అంటే మేషలగ్నంలో రాహు ఉన్నట్టయితే ఇక్కడ ఇటువంటి ఇబ్బంది ఉంటుంది అని మనకి చెబుతున్నారు. కాబట్టి లగ్నంలో కేతువు ఏదో ఒక అంగానికి సంబంధించి ఇబ్బందుల్ని కలుగజేస్తాడు. ఉదాహరణకి మేషలగ్నము, మేషంలోనే కేతువు ఉన్నాడు అంటే ఇక్కడ కేతువు అంటేనే కొంత నిరాశ, నిస్పృహ, విచారము అంతా కూడా దూరం చేయటం ఇవి ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కువగా కట్ చేసే విధానం అనేదే ఉంటుంది. ఇక్కడ కుజ నక్షత్రంలో కేతు నక్షత్రంలో ఉన్నప్పుడు కూడా ఇటువంటి కుజుడు కేతు నక్షత్రంలో, అలాగే ఇలా కుజుడు కేతు నక్షత్రంలో, కేతువు కుజ నక్షత్రంలో ఉన్నా కూడా ఇటువంటివి ఉంటాయి. ఇవి డాక్టర్స్కి వాళ్ళకి అప్పుడు పరిశీలించేటప్పుడు వాళ్ళు చదువుకునేటప్పుడు వృత్తికి మంచిది. కానీ ఇటువంటి సంతానానికి సంబంధించి అలాగే మామూలుగా ఇక్కడ చూసుకునేటప్పుడు వీరికి ఏదో ఒక అంగవైకల్యము, లోపము అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు. లగ్నంలో కేవలం శని కుజులు ఉన్నప్పుడు వీరు సూసైడ్స్, ఆత్మహత్య చేసుకునే అవకాశం ఉంటుంది, లేదా వీరు అకస్మాత్తుగా మరణించే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం అనుకుంటూ ఉంటాం, ఇక్కడ శని నీచపడ్డాడు, స్వక్షేత్రము కదా, ఇక్కడ కుజుడు కూడా ఉన్నాడు, ఇక్కడ నీచభంగం అయిపోతుంది అని, ఏ చంద్రాత్తు కానీ లగ్నాత్తు కానీ. కానీ ఇక్కడ ఆ మహర్దశలో వచ్చినప్పుడు ఇబ్బంది పెడతాయి, కుజ మహర్దశ కానీ శని మహర్దశ కానీ. ముఖ్యంగా కుజుడు ఇక్కడ లగ్న అష్టమాధిపతి, ఈయన శని వచ్చేటప్పటికి దశమ లాభాధిపతి. శని కుజులకి పరస్పర వైరం. ఇక్కడ మనం ఒకసారి చూసుకున్నట్టయితే వివాహ పొంతనలో కూడా మనము వీళ్ళు ఎవరి చాట్లో అయినా సరే పరస్పర వీక్షణ ఉన్నా, విశేష వీక్షణ ఉన్నా కూడా వీరికి వివాహంలో కొంత ఇబ్బంది రావటము, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత విడిపోవటం, వివాహానంతరం కూడా విడిపోయే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉండటం, దూరంగా ఉండటం జరుగుతుంది. అలాగే శనిచంద్రులు లగ్నంలో ఉన్నప్పుడు కూడా వీరికి దుష్ట స్వభావం అనేది కూడా ఉంటుంది. అంటే మేష లగ్నము అలాగే మేష రాశి కూడా చంద్రుడు కూడా అయినప్పుడు అక్కడే ఉన్నప్పుడు వీరికి కొంత అటువంటి క్రూరత్వము, కొంచెం ద్వేష స్వభావము అంటే అనేది ఉంటుంది అని. శని కూడా అక్కడ ఉన్నప్పుడు కూడా అలాగే ఉంటుంది. పైకి చెప్పేది ఒక రకంగా ఉన్నా కూడా కొంత లోపల భావం అయితే వారికి ఆ విధంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనము ఇది మేషలగ్నం వారికి ఈ విధంగా ఉండవచ్చు ఈ గ్రహస్థితిని బట్టి అని మనం మాత్రమే చెప్పటం. అలాగే మిగతా గ్రహ స్థితి కూడా మనం పరిశీలించాలి. వ్యక్తిగతంగా జాతకం టు జాతకం కూడా మారిపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఈ పరిశీలన చేసుకుని మనం ముందుకెళ్ళినట్టయితే మంచి జరుగుతుంది. కాబట్టి వ్యక్తిగతమైన పరిశీలన అనేది ముఖ్యం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.